పెట్టారు అలా? భయపడ్డారు. భయపడ్డారు వీడు, భయపడ్డారు వీడు అంటారు కదా. వాళ్ళు భయపడ్డారు, ఎందుకంటే ప్రస్తావన ఉంది కదా, లేఖనాలు ఉన్నాయి, ప్రస్తావన ఉంది, ఆయన తిరిగి మళ్ళీ లేస్తాడు. భయపడ్డారు. భయపడి పెద్ద 2 టన్నుల రాయి పెట్టేసి, గొలుసులు పెట్టేసి, రాజరిక ముద్రేసి, మన మీటర్లకి సీల్ కొడితే తీయొద్దు, మనం గవర్నమెంట్ అని సీల్ కొడితే, అలా రాజముద్ర వేస్తే ఎవరు తీయొద్దు. గొలుసులు, రాజముద్ర ప్లస్ అక్కడ సైనికుల్ని కాపలా పెట్టారు. అలా ఆయన భూస్థాపనం జరిగింది. Praise the lord, hallelujah. తర్వాత ఏం జరిగింది? పాతాళమునకు దిగి, ఎక్కడ దిగాడు యేసు ప్రభు? పాతాళానికి ఎందుకు దిగాడు? ఎందుకు దిగాడు పాతాళానికి? పాతాళమును దిగి మూడవ నాడు చనిపోయిన వారి నుండి పాతాళమునకు ఎందుకు దిగాడు? అసలు ఏం జరిగింది? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి? పాతాళమునకు దిగి. పాతాళం అంటే నేను ఇంత ముందు చెప్పాను, ఎన్ని భాగాలు ఉంటాయి పాతాళంలో పూర్వ నిబంధన ప్రకారం? పూర్వ నిబంధన ప్రకారం ఇప్పుడు 3, పూర్వ నిబంధన ప్రకారము 4 భాగాలు ఉంటాయి. మొట్టమొదటిది అబ్రహాము రొమ్ము, లేకపోతే అబ్రహాము ఒడి, లేకపోతే నీతిమంతుల విశ్రామ స్థానము. ఇంకొక పేరు ఏంటంటే పాతాళపు చెర. ఇప్పుడు చెప్పండి, 4 పేర్లు ఉన్నాయి. ఫస్ట్ దానికి, ఫస్ట్ భాగానికి ఏంది అది? ABCD. First దానికి ఏంది? అబ్రహాము రొమ్ము, లేకపోతే అబ్రహాము ఒడి, లేకపోతే తర్వాత నీతిమంతుల విశ్రామ స్థానము, లేకపోతే పాతాళపు చెర. ఇది మొదటి భాగం. ఇక రెండో భాగంలో అగాధం ఉంది. లూకా సువార్త 19వ అధ్యాయం 16వ అధ్యాయం 19వ వచనంలో ధనికుడు పేదలాజరు గురించి ఉంది కదా, నాయన నీకు నాకు మధ్య దాటుటకు అగాధమున్నది. సో రెండో భాగం ఏంది? అగాధము. మూడో భాగం ఏంది? ఈ ధనికుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? పేదలాజరేమో అబ్రహాం ఒడిలో ఉన్నాడు, అబ్రహాం రొమ్ముగా ఆనుకొని ఉన్నాడు, నీతిమంతుల విశ్రామ స్థానంలో, లేకపోతే పాతాళపు చెరలో ఉన్నాడు. ఇప్పుడు ధనికుడు ఎక్కడున్నాడు? చచ్చిపోయిన తర్వాత పాతాళంలో లోని నరక యాతన పడే స్థలంలో, అగ్నిగుండంలో ఉన్నాడు. మరి నాలుగో భాగం ఏంటి? నాలుగో భాగం చూసుకుందాము. యూదా రాసిన లేఖ 1వ అధ్యాయం 6వ వచనము. యూదా రాసిన లేఖ 1వ అధ్యాయం 6వ వచనం చదవండి. యూదా రాసిన లేఖ 1వ అధ్యాయం 6వ వచనం. తమ నియమిత అధికారమును అతిక్రమించి తమ నివాసములను విడిచిన దేవదూతల వృత్తాంతము స్మరింపుడు.
దేవుడు వారిని అధ పాతాళమున శాశ్వత శృంఖలములతో బంధించి ఉంచినాడు. వారు అచట తాము శిక్షింపబడు ఆ గొప్ప దినమునకై వేచి ఉన్నాడు. ఎక్కడ పెట్టాడు? శాశ్వతమైన శృంఖలతో ఎక్కడ బంధించి ఉంచినాడు? అధ పాతాళమున. అంటే పాతాళంలోని నాలుగో భాగము, పాతాళ క్రింది భాగము అధ పాతాళమున, అంటే పాతాళ బిలము అంటారు దాన్ని. పాతాళ బిలము లేకపోతే చీకటి బిలము, చీకటి బిలము. అక్కడ ఇంకొక వాక్యం చూసుకుందాము. పేతురు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయము 4వ వచనం. పేతురు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయం 4వ వచనం. ఏలైనా పాపులైన దేవదూతలనే ఆ మోషేను విడిచి పెట్టలేదు, దావీదును వదలలేదు. ఇక్కడ పాపులైన దేవదూతలను వదలలేదు. వారు పాపము చేసినప్పుడు ఆయన వారిని పాతాళమునందలి చీకటి బిలములోనికి త్రోసి తీర్పు దినము వరకు కావలి ఉంచెను. లూసిఫర్ని కొన్ని పిశాచాలని రిలీజ్ చేశాడులే, అవి తిరుగుతున్నాయి, మీరు జాగ్రత్త, నేను కూడా అందరం జాగ్రత్త. అవి అంతరిక్షంలో తిరుగుతున్నాయి, భూమి మీద వచ్చి పడ్డది సైతాను గర్జించు సింహాలే తిరుగుతాయి. కొన్నింటిని రిలీజ్ చేశాడు, జాగ్రత్త, అవి ఉన్నాయి. కాబట్టి పాతాళ బిలం. ఈ నాలుగు వాట్లలో ఫస్ట్ ఏంది? అబ్రహాము ఒడి, అబ్రహాము రొమ్ము, నీతిమంతుల విశ్రామ స్థానం, పాతాళపు చెర. వాక్యం చూసుకుందాం, పాతాళపు చెర. ఆ పాతాళపు చెరలోకి యేసుక్రీస్తు వెళ్ళాడండి. పాతాళపు చెరలోకి యేసుక్రీస్తు వెళ్ళాడు. పేతురు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 19వ వచనం. పేతురు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 19వ వచనం చదవండి. ఆయన చెరయందు ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి వారికి బోధించెను. Praise the Lord. ఆయన చెరయందు ఉన్న, ఏ చెరయందున్నా? పాతాళములోని చెరయందు, అంటే అబ్రహాము రొమ్ము నీతిమంతుల విశ్రామ స్థానము, లేకపోతే అబ్రహాము ఒడి ఉందే పాతాళపు చెర. ఆ పాతాళపు చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి. ఇప్పుడు మీకు డౌట్ రావాలి, యేసుక్రీస్తు ఆత్మరూపమున అక్కడికి వెళ్ళాడా? మరి ఆల్రెడీ శిలువలో ఉన్నప్పుడు తండ్రి నా ఆత్మను మీకు అప్పగించుతున్నానని చెప్పేశాడు కదా, అప్పగించేశాడు కదా, మళ్ళీ ఆత్మ ఎక్కడ వచ్చింది యేసు ప్రభు? ఇప్పుడు ఆయన ఏమైనా చేయగలడు. Praise the Lord. తిరిగి తీసుకునే అధికారం ఉంది, ఇచ్చే అధికారం ఉంది, ఆత్మ రూపంలో ఎక్కడికైనా వెళ్ళే అధికారం ఉంది. ఆ కాపరి ప్రాణం ఇచ్చేంత మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. మరి ఆత్మలు నశిస్తుంటే ఆత్మలు ఎక్కడ ఉన్నా కానీ, ఉదాహరణకి మనలో మన బంధువులు ఎవరైనా చనిపోతే ఎక్కడ దాకా వస్తారండి?
మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఎవరైనా సరే, తల్లిదండ్రులైనా సరే, పిల్లలైనా సరే, ఎక్కడ దాకా వస్తారు చివరికి? సమాధి వరకు. సమాధి లోపలికి వస్తారా? సమాధి దాటి వస్తారా? కానీ నా యేసయ్య సమాధి దాటి వెళ్ళాడు. Praise the lord. ఆత్మలను రక్షించడానికి సమాధిని దాటి వెళ్ళాడు, ఆత్మల కాపరి. కాబట్టి అదే జరుగుతా ఉంది ఇక్కడ. చెరయందున్న ఆత్మల యొద్దకు ఆత్మ రూపంలో వెళ్ళి వారికి బోధించాడు. అక్కడికి వెళ్ళగానే ఆదాము ఉన్నాడు అక్కడ. ఆదాము ఏవమ్మలు మరి నీతిమంతులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళని విశ్రామ స్థానం ఉన్నారు. ముఖ్యంగా ఆదాము రొమ్ము బాదుకొనుచు, నా ఏలిన వారా, నా ఏలిన వారా వచ్చావా మా దగ్గరికి? పాతాళం పోతే మళ్ళీ ఎగ్జిట్ లేదు, ఎంట్రీ ఉంటది కానీ ఎగ్జిట్ ఉండదు. కాబట్టి రొమ్ము బాదుకొనుచు నా ఏలిన వారా మీతో ఉండును గాక అనగానే నీ ఆత్మతో ఉండును గాక అని యేసుప్రభు అన్నాడు. ఆదాము ఇక లెగు, మేం బాధపడకు, నీవు ఇప్పటి వరకు ఈ పాతాళపు చెరలో బందీవై ఉన్నావు, మృత్యు శృంఖలలో బందీవై ఉన్నావు, మరణపు నీడలో మృత్యు ఛాయలో నువ్వు బందీవై ఉన్నావు. ఒకప్పుడు నువ్వు చేయి చాచి తినవద్దన్న పండును తిన్నావు, అందుకు నేనేం చేశాను? సిలువలో నా చేతులు చాచాను, ఈరోజు సిలువ తీసుకొచ్చాను. విజయుడనై ఈ విజయ పతాకాన్ని, సిలువ పతాకాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చాను. మీ అందరి కోసం నేను రక్తం ధారపోశాను, క్రయధనముగా నేను అన్ని పెట్టాను, మీ ఆత్మను రక్షించడానికి వచ్చాను, లే అని చెప్పాడు. వాక్యం చూసుకుందాం, మరొక వాక్యము ఎఫెసీయులకు రాసిన లేఖ, ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 8వ వచనం చదవండి. దానికంటే ముందు ఒక వాక్యం తీసుకుందాం. అక్కడనే 5వ అధ్యాయం 14వ వచనం చదవండి. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 14వ వచనము. నిద్రితుడా మేలుకొనుము. ఎవరో నిద్రపోతున్నారు, చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. నిద్రపోయే వాళ్ళు చేతులు ఎత్తాలి. నిద్రితుడా మేలుకొనుము, మృతులలో నుండి లెమ్ము, Christ నీపై ప్రకాశిస్తున్నాడు. ఆదాముతో ఏమని చెప్పాడు? నిద్రితుడా మేలుకొనుము, మృతులలో నుండి లెమ్ము, Christ నీపై ప్రకాశిస్తున్నాడు. ఈ ఆత్మల కాపరి సమాధి దాటుకొని వెళ్ళి ఏ ఆత్మ నశించొద్దని ఆయన మనకి నా యేసు ప్రేమే నన్ను వెంటాడిను, నా Christ కృపయే ఎడబాయని కృపతో సమాధి కూడా దాటుకొని వచ్చిన చిరకాల స్నేహితుడు మన యేసు Christ. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord. నిద్రితుడా మేలుకొనుము, మృతులలో నుండి లెమ్ము, Christ నీపై ప్రకాశించు.
ఓ ఏళ్ళవార వీరి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయము, నిత్య ప్రకాశము వారిపై ప్రకాశించునుగాక. క్రీస్తు ప్రకాశము వారిపై ప్రకాశించునుగాక. క్రీస్తు జ్యోతి వారిపై ప్రకాశించునుగాక. క్రీస్తు యొక్క నిత్య ప్రకాశం వారిపై ప్రకాశించునుగాక. మోక్ష దీపమైన యేసుక్రీస్తు జ్యోతి వారిపై ప్రకాశించునుగాక. మోక్ష మార్గమైన యేసుక్రీస్తు యొక్క జ్యోతి వారిపై ప్రకాశించు, క్రీస్తు జ్యోతి ప్రకాశించునుగాక. నిద్రితుడా మేలుకొనుము, మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీపై ప్రకాశిస్తున్నాడని ఆదాముని ఏవమ్మని ఆ తర్వాత నీతిమంతులందరూ విశ్రామ స్థానం పొందుతున్నారు కదా, వాళ్ళందరినీ తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు వెనక్కి రండి. ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 8వ వచనం. ఆయన అత్యున్నత స్థానమునకు ఎక్కి వెళ్ళినప్పుడు చాలా మంది బందీలను, ఈ బందీలు ఎక్కడున్నారు? పాతాళపు చెరలో ఉన్నారు. చాలా మంది బందీలను వెంట తీసుకొని పోయెను, మనుషులందరికీ వరములను వసగిన. ఈ పునరుత్థాన భాగ్యాన్ని మనుషులందరికీ ఇచ్చాడు. రక్షణ ఫలాల్ని మనుషులందరికీ ఇచ్చాడు. Praise the Lord. చూడండి, చనిపోయిన వాళ్ళని కూడా లేపడానికి వెళ్ళాడు. అసలు మత్తయి సువార్త ఆయన చనిపోయినప్పుడైతే దేవాలయపు తెర చినిగింది, భూకంపం వచ్చేసింది, చీకట్లు కమ్ముకున్నాయి, మళ్ళీ సమాధులు తెరవబడ్డాయి. అనేకులు ఆయన పునరుత్థానుడు అయిన తర్వాత అనేకులు అప్పుడు లేచి వాళ్ళు ఏం చేశారు? అందరికీ కనపడ్డారు. Praise the Lord. ఇప్పుడు పాతాళం చెరలో ఉన్న వాళ్ళు కూడా ఆయన లేపుతున్నాడు. బ్రతుకున్నప్పుడు కూడా ఎంతో మందిని ఆయన లేపాడు. కాబట్టి పాతాళమునకు ఎందుకు దిగాడు ఇప్పుడు తెలిసిందా? సమాధి చేయబడి పాతాళమునకు దిగి మూడవ నాడు ఏం చేశాడు? తిరిగి లేచాడు. Praise the Lord. కాబట్టి అందరు వాడండి, గీతం గీతం జయ జయ గీతం తట్టి పాడెదము, యేసురాజు లేచే హల్లెలూయా జయమర్పటించెదము. Praise the Lord. హల్లెలూయా. జయము ఆర్భాటించెదము. ఎందుకు జయం ఆర్భాటించాలి? ఆయన మరణాన్ని గెలిచాడు కాబట్టి. గెలిచిన వాళ్ళకి జయ కొడతారు కదా. జై జై అని ఎవరిని కొడతారు? రాజులకి, గెలిచిన వాడికి. దేనికి గెలిచాడు? మరణాన్ని గెలిచాడు. లేదండి, మా అలెగ్జాండర్ చక్రవర్తి కూడా గెలిచాడు తెలుసా? ఏం గెలిచాడు మరి ఆయన? ఏం గెలిచాడు అలెగ్జాండర్ చక్రవర్తి? ఏం గెలిచాడు? రాజ్యాలు గెలిచాడు. మరణాన్ని గెలిచాడా? లేవలేదు. మరణాన్ని గెలవలేదు. ఏం చేశాడు చివరికి? మరణాన్ని గెలవలేక రాజ్యాలన్నీ గెలిచాడు, కానీ మరణాన్ని గెలవలేక చేతులు ఎత్తేసి సమాధిలో పడుకున్నాడు. Praise the Lord.
చేతులు ఎత్తేశాడు. మనిషి వచ్చేటప్పుడు ఏం తీసుకురాడు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకురాడు, ఎంటీ హ్యాండ్ తోనే పోవాలి అని చేతులు ఎత్తేసాడు. నా చెయ్యి పైకి పెట్టండి రాని మోసే వాళ్ళకి చెప్పి పడుకున్నాడంట. అంటే చచ్చిపోయాడు. ఇంకా చెయ్యి పైకి పెట్టమన్నాడు చచ్చిపోయిన తర్వాత. కాబట్టి మరణాన్ని మాత్రము గెలవలేదు. అలాగే యుద్ధాలు గెలిచిన రాజులున్నారు, శతద్రు వంశ యోధులున్నారు. 100 మందిని ఒకేసారి రమ్మను అని చెప్పి యుద్ధాలు చేసి చంపిన ధీరులున్నారు. కానీ మరణాన్ని మాత్రము జయించలేదు యేసుక్రీస్తు తప్ప. Praise the lord. మరణము గెలిచి మూడవ రోజు యేసు లేచెనని జయ జయ గీతం హల్లెలూయ గీతం పాడుతూ సాగింది. ఇప్పుడు వసంతకాలంలో ఉన్నాము, చెట్లన్నీ చిగురించాయి. ఆ చిగురించిన చెట్ల కొమ్మల మధ్యలో నుంచి కోయిలమ్మలు ఏమని పాడుతున్నాయి? కొమ్మలలో నా కోయిలమ్మా Christ పాటలు పాడేనమ్మా, యేసునాథుడు లేచాడని ప్రాణనాథుడు Christ ఏనని ఆడుకుంటూ పాడుకుంటూ సాగే కోయిలా, ఆదమరచి అడవిలోన తిరిగే కోయిలా, మరణము గెలిచి మూడవ రోజు యేసువు లేచెనని జయ జయ గీతం హల్లెలూయ గీతం పాడుతూ సాగింది. కోయిలమ్మ కూడా తెలిసిపోయింది యేసుప్రభు లేచాడు. ఈ ప్రకృతి కూడా తెలిసిపోయింది యేసుప్రభు లేచాడని. మరి మనకు తెలిసిందా? పూర్వ నిబంధనలో యోబు కూడా తెలిసిపోయింది. యోబు యేసుప్రభు ఇంకా రాలేదు, చనిపోలేదు, ఇంకా లేవలేదు. అయినా కానీ పరిశుద్ధాత్మ ప్రేరణతో ఒక మాట అన్నాడు, నా దేహము క్షీణించిపోయినను ఇదే దేహముతో నేను మరలా లేస్తాను, ఎందుకంటే నా సజీవుడు సజీవిగానే ఉన్నాడు, ఆయన లేస్తాడు, ఆయన జీవముతోనే ఉన్నాడని ముందుగానే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా చెప్పాడు. మక్కబీల గ్రంథము 2వ గ్రంథం 7వ అధ్యాయంలో 7 సహోదరులు ఒక తల్లి అంటియోకస్ రాజు ముందు ఏమన్నారో తెలుసా? వాళ్ళని చంపుతుంటే, ఓ దుష్టుడా, ఓ రాజా, మమ్మల్ని చంపినా చంపవచ్చుగాక, మా అవయములను నరికినా అవి వాటిని అవయములను పాడు చేసినా వాటిని నూనెలో పడేసినా పడవచ్చుగాక, కానీ ఈ అవయములతోనే మేము మళ్ళీ లేస్తాము, మాకు పునరుత్థానం ఉందని. వాళ్ళు ఎంత యేసు ప్రభు రాలేదు, ఇంకా చనిపోలేదు, ఇంకా లేవలేదు, వాళ్ళు ఎలా చెప్పగలిగారండి?
అదే విశ్వాసం, అదే పరిశుద్ధాత్మ ప్రేరణ ముందుగానే చెప్పేశారు. ఇప్పుడు యేసు ప్రభు వచ్చాడు, ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి, ఎన్నో ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం నమ్మాలి. ఈ ప్రకృతి విశ్వసిస్తుంది. ఎంతో మంది పూర్వ నిబంధనలు విశ్వసించారు. చూడక విశ్వసించు వారు ధన్యులని రాయబడింది. మనం చూసి ఎన్నో ఎవిడెన్స్లు, ఆర్కియలాజికల్, హిస్టారికల్, సైంటిఫిక్, ఇంకా కళ్ళతో చూసి, చేతితో తాకి, మళ్ళీ చెవులతో విని, పరిశుద్ధాత్మ ప్రేరణతో మరి తండ్రి దేవుడు సాక్ష్యం ఇవ్వగా, ఇంకెవరు సాక్ష్యం ఇచ్చారు? అపోస్తులు సాక్ష్యం ఇవ్వగా, ప్రాణాలు ఇస్తూ ఎంతో మంది వేద సాక్షులు బలైపోతూ సాక్ష్యం ఇవ్వగా, ఇన్ని సాక్ష్యాలు మన ముందున్నాయి. ఇప్పుడు మనం నమ్మకపోతే ఎలా? నమ్మాలి, విశ్వసించాలి, ప్రకటించాలి. ఈ అప్పమును భుజించినప్పుడెల్లా, ఈ పాత్ర నుండి తాగునప్పుడెల్లా మీరు మరలా వచ్చే వరకు మీ మరణ ఉత్థానములను ప్రకటించేదము. Praise the Lord. Christ సిలువ వేయబడ్డాడా? మరణించి లేచాడా? మరలా తిరిగి వస్తాడా? Christ సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనే వాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. Christ ద్వారా పునరుత్థానము, నిత్య జీవితం. యేసు Christ లో తప్ప లేదు లోకాన రక్షణ. యేసు Christ లో తప్ప లేదు పాప క్షమాపణ. యేసు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనే వాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. మనిషికి మరణం తథ్యం, అది యేసుకు కూడా అగత్యం. జనన మరణాల నియమం ఆదాము నుండి సంక్రమణం. ఆదాము నుండి వచ్చిన యేసు అందరిలా మరణించాడు. పునరుత్థానము పొందు వారిలో మొదటి వాడుగా లేచాడు. భూమి మీద పుట్టిన ప్రతివాడు తప్పకుండా మరణించాలి. వాడు తిరిగి లేవాలంటే నా యేసు Christ మరణించాలి. కనుక యేసు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. Praise the Lord. Hallelujah. ఇంకా ఎక్కువ పొద్దున్న చూసుకుందాం. పొద్దునంటే ఇంకా టైం దాటింది. ఈరోజు చూసుకుందాం 9 గంటలకి. ఇంకా మరిన్ని విషయాలు చూసుకుందాము. మరి ఎంతమంది చిన్నప్పుడు బ్యాప్టిజం తీసుకున్నారు? చిన్నప్పుడు ఎంతమంది బ్యాప్టిజం తీసుకున్నారు? పెద్దయ్యాక, ముందు పెద్దయ్యాక ఎవరు తీసుకున్నారో చేతులు ఎత్తండి. ఒక్కరు పెద్దయ్యాక సుమలత గారు, జార్జి పెద్దయ్యాక తీసుకున్నారు. సరే, ఇద్దరు ముగ్గురు మాత్రమే పెద్దయ్యాక బ్యాప్టిజం తీసుకున్నారు. కానీ మనం అందరము చిన్నప్పుడే బ్యాప్టిజం. మరి చిన్నప్పుడు బ్యాప్టిజం తీసుకున్నప్పుడు ఎవరు విశ్వాసంగా చెప్పారు చెప్పండి? విశ్వాసంగా ఎంతమంది చెప్పారు? అప్పుడు క్రొవ్వొత్తి పట్టుకున్నారు కరెక్టే. మరి పిశాచిని త్యజించున్నామని చెప్పారా? భద్రమైన అభ్యంగం తీసుకున్నప్పుడు చెప్పారు కదా, సప్రసాదం భద్రమైన అభ్యంగం. చిన్నప్పుడు చెప్పలేకపోయాం. మన తరఫున మన తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు చెప్పారు. ఇప్పుడు పెద్దగా అయ్యాం కదా, బుద్ధి వివరం వచ్చింది కదా, జ్ఞానం తెలుసు కదా. ఇప్పుడు మరి పెద్దగా అయ్యాను, మరి లేచి నిల్చొని మరి.